ఆరుగాలం కష్టం వర్షార్పణం అంటూ సాక్షి దినపత్రికలో ప్రకాశం ఎడిషన్లో ఒక వార్త వేశారు. అందులో ప్రధానంగా ఫోటోలు వేశారు. ఆ ఫోటోలు ఏంటో చూద్దాం. కంభంలో నేల కొరిగిన వరి పైరు, ఎస్కోట పంచాయతీ పరిధిలో కళ్ళంలో తడిసిన ఎండుమిర్చి, పొన్నలూరు పొగతోటలలో నిల్వ చేరిన వర్షం నీరు, కనిగిరి తడిసిన వరి కంకులను చూపుతున్న రైతు, ముండ్లమూరు నీట మునిగిన వరి ఓదలను ఒడ్డుకు చేరుస్తున్న రైతు, దొనకొండ బూజుపట్టి కాయలు చూపిస్తున్న రైతులు, కొనకనమిట్ల నాయుడుపేటలో ముసురులోనే అలసంద కోస్తున్న కూలీలు,
కాంటాక్ట్ అడగట్లా, నువ్వు బర్రె ఎందుకు అన్నావు అంటున్నాడు.
బూజు పట్టిన మిర్చి. ఇలా 1 2 3 4 5 6 7 8 ఫోటోలు వేశారు.
అబ్బాయి ఎందుకన్నాడో నీకు అదే చెప్పాలంట, చెప్తే ఓకే అంట బర్రె అన్నావు.
ముసురు జడివానతో జిల్లాలో రబీ పంటలన్నీ నాశనం. పశ్చిమ ప్రకాశంలో మెట్ట పైర్లకు అపార నష్టం. పప్పుశనగ చేతికి రాదని రైతుల ఆందోళన. పూతరాలుతున్న కంది, మడ్డికారుతున్న పొగాకు, కళ్ళాల్లో తడిసి బూజు పడుతున్న మిరపకాయలు. పంటకు తెగుళ్ల ముప్పు మరింత పెరిగే ప్రమాదం. మరో 2 రోజులు వర్షాలు కొనసాగే అవకాశం. వాన తగ్గితేనే నష్టం అంచనాలు కొలిక్కి.